హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. దివాళీ ఎలా సెలబ్రేట్ చేస్తున్నారో కూడా కామెంట్ చేయండి. సో ఈ రోజు అయితే నేను meesho నుంచి పర్చేస్ చేసిన అందమైన పట్టు చీరల కలెక్షన్. సో ఈ రోజు మన కలెక్షన్లో అందమైన పట్టు చీరలు చూపించబోతున్నాను. ఒకటి కాదు, రెండు కాదు, ఒక ఐదు చీరలు. అసలు ఏ శారీ కూడా మీరు ఇది వరకు అంతకు ముందు అయితే చూసుండరు. అలాంటి మంచి శారీ కలెక్షన్తో మీ ముందుకు వచ్చాను. ఇంకా అస్సలు ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఈ వీడియోకి వెళ్ళాను ముందు మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది. నాకు ఈ శారీ కలర్ కాంబినేషన్ చాలా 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 బాగా నచ్చింది. యాక్చువల్గా శారీ చూడగానే కట్టుకోవాలని అయితే అనిపించింది. బట్ నేను బ్లౌజెస్ అన్ని ఇప్పుడైతే నేను మా మమ్మీ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న హోమ్ టౌన్లో ఉన్నాను కదా, సో ఈ బ్లౌజెస్ మ్యాచింగ్ బ్లౌజెస్ ఏం తెచ్చుకోలేదు ఎక్కువగా, అందుకని నేను కట్టుకోవట్లేదు. బట్ చీర అయితే చాలా బాగా మెత్తగా వచ్చిందనమాట. సో శారీ అనేది మనకి ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ మనకి ఇది డిజైన్ అనేది ఇలా వస్తుంది చూడండి. పైన బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ శారీకి కింద కూడా బోర్డర్ అనేది మనకి ఇలా వచ్చింది. చీర మొత్తం చాలా బాగుందండి. చక్కటి కలర్ కాంబినేషన్. వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి ఫ్రెండ్స్. వేరే కలర్ కావాలన్నా ట్రై చేయొచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది పళ్ళు పాట అనమాట. సో పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది చూస్తున్నారా, చాలా నీట్గా ఇచ్చారు. పళ్ళు కూడా మనకి చక్కగా ఇలాగా ఆల్ ఓవర్ మంచి రిచ్ పళ్ళు అనేది ఇచ్చారు. ఓపెన్ చేస్తాను నేను మీకు. సో శారీ అనేది ఇలా వచ్చింది మనకి. ఇక్కడ పళ్ళు అండ్ బ్లౌజ్ పార్ట్ రెండు ఒకే సైడ్ ఇచ్చేసారనమాట. సో ఇక్కడ చూసినట్టయితే మనకి ఇది బ్లౌజ్ పార్ట్. ఎంత రిచ్ బ్లౌజ్ అండి, ఎంత బాగుందో చూసారా. శారీకి మనకి బ్లౌజ్ వచ్చేసి ఇది ఇచ్చారు. చాలా చాలా బాగుందండి. మంచి రిచ్ బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు. ఫుల్లీ ఫ్లవర్స్తో, అది కూడా చాలా యూనిక్ కలర్ కాంబినేషన్తో వచ్చిందనమాట. కింద బోర్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. అండ్ శారీకి పళ్ళు పార్ట్ చూడండి, ఇది పళ్ళు వచ్చిందనమాట. మనకి పళ్ళు కూడా చాలా నీట్గా అంటే స్మూత్గా ఉంది. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ అంతా కూడా చాలా చక్కగా ఇచ్చారనమాట. సో ఫ్రెండ్స్, బ్లౌజ్ అయితే మనకి పళ్ళు అయితే చాలా రిచ్ పళ్ళు ఇచ్చారు. చాలా బాగుందన్నమాట కాంబినేషన్ కలర్ ప్యాటర్న్. అండ్ నేను బ్యాక్ సైడ్ కూడా చూపిస్తున్నాను చూడండి. శారీకి లోపల వీవింగ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. చాలా చక్కగా ఫినిషింగ్ అంతా ఇలా వచ్చిందనమాట. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి డిజైన్ వచ్చింది. సూపర్ క్వాలిటీతో ఇచ్చారు. అస్సలు మిస్ కావద్దండి. ఎవరికైనా కావాలంటే హ్యాపీగా పర్చేస్ చేసేసుకోండి. ఇంకా కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయండి. శారీ మొత్తం చాలా బాగుంది. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, ఎలా కట్టుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్లేట్స్ దగ్గర కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు. హ్యాపీగా వేర్ చేసేవచ్చు. సో చూసారా శారీ మొత్తం మనకి ఎంత రిచ్గా ఎంత చక్కగా వచ్చిందో. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ కూడా చాలా బాగుందండి. హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను, తప్పకుండా ట్రై చేయండి ఈ శారీ అయితే మాత్రం. సో సూపర్ క్వాలిటీతో వచ్చిందనమాట. మస్ట్ బయింగ్ శారీ ఈ శారీ అయితే మాత్రం చాలా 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 బాగా ఇచ్చారు. అండ్ ఇంకా బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది, చూపించాను కదా. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. అండ్ ఇంకా నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇప్పుడు ఈ ప్యాటర్న్ ఉన్న శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయండి. సో ఈ కింద ఇది ఏదైతే ప్యాటర్న్ ఉందో ఈ శారీస్ అనేవి చాలా ట్రెండ్ అవుతున్నాయి. ఇందులో నేను రెడ్ కలర్ తెప్పించాను, చూద్దాం ఇది ఎలా వచ్చింది ఏంటి అనేది. ఇక్కడ చూసినట్టయితే మనకి ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి చాలా చక్కగా రిచ్ పళ్ళు అనేది దీనికి కూడా ప్రొవైడ్ చేశారు. శారీ అనేది ఓపెన్ చేస్తే ఎలా ఉందో చూద్దాము. శారీ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారనమాట. ఈ శారీ కూడా మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ రెండు ఒకే సైడే ఇచ్చేసారు. ఇది వచ్చేసి బ్లౌజ్ మనకి గోల్డ్ వీవింగ్తో వచ్చింది. రెడ్ కలర్ పైన చక్కగా గోల్డ్ వీవింగ్తో ఇచ్చారు, కనిపిస్తుంది కదా. ఇలాగా కలర్ కాంబినేషన్ అంతా ఇలా వచ్చింది. అండ్ కింద కూడా మనకి బోర్డర్ చూస్తే మనకి ఇలా ఇచ్చారు. ఈ బోర్డర్ అనేది చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఇప్పుడు శారీస్ పైన. అండ్ చాలా మంది ఇప్పుడు పర్చేస్ చేస్తున్నారు ఇటువంటి శారీస్. నా దగ్గర కూడా ఒక టూ శారీస్ ఉన్నాయండి. రీసెంట్గా వరలక్ష్మి అమ్మవారి పూజ కట్టుకునేది అండ్ వినాయక చవితి కట్టుకున్న శారీస్ కూడా ఇలాంటి ప్యాటర్న్లోనే ఈ బోర్డర్ ఏదైతే ఉందో అది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుంది. ఈ దీంతో మీరు చక్కగా శారీ లాగైనా వేసుకోవచ్చు, లేకపోతే పిల్లలకి లంగా జాకెట్లు అలా కూడా ట్రై చేయొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఈ బోర్డర్ అనేది చాలా ట్రెండ్లో ఉంది కాబట్టి. ఇంక ఇది వచ్చేసి మనకి పళ్ళు అనమాట. పళ్ళు కూడా చక్కగా రిచ్ పళ్ళు ఇచ్చారు. సో మొత్తం గోల్డ్ వీవింగ్తో వచ్చిందండి. డిజైన్ అంతా చక్కటి గోల్డ్ వీవింగ్తో వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలానే బుట్టీస్తో వచ్చింది అనమాట. ఇట్లాగా రౌండ్ చూడండి చాలా బాగా ఇచ్చారు నీట్ ఫినిషింగ్తో. అండ్ శారీ కూడా లైఫ్ ఎక్కువ ఉంటుంది, మంచి క్వాలిటీతో వచ్చింది. ఎవరికైనా కావాలి అనుకుంటే హ్యాపీగా మీరు ఆలో ఆలోచించకుండా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా చక్కగా వచ్చింది. హండ్రెడ్ పర్సెంట్ రికమెండెడ్ అనమాట. బ్యాక్ సైడ్ చూస్తే మనకి ఇలా వచ్చింది. సూపర్ అండి, సూపర్గా వచ్చింది. సో నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన ఫస్ట్ సెకండ్ శారీ అనమాట. అండ్ థర్డ్ చూపించబోయే శారీ కూడా చాలా బ్యూటిఫుల్ శారీ. ఈ శారీ చూస్తే ఇది మనకి థర్డ్ శారీ అనమాట. చూడండి కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. సీ గ్రీన్ కలర్ కాంబినేషన్తో శారీ అనేది తీసుకొచ్చాను. దీనికి వచ్చేసి ఇది పళ్ళు పాట అనమాట. పళ్ళు వచ్చేసి చూడండి విత్ మంచి టెజిల్స్తో. ఇక్కడ టెజిల్ చూసారా, ఇలాగా చక్కగా టెజిల్ ప్యాటర్న్. పళ్ళు వచ్చేసి మంచి బెనారసి పళ్ళు, మొత్తం వీవింగ్తో వచ్చిందండి. అండ్ కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ చిన్ని చిన్ని బుట్టీస్ అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తుందా బోర్డర్ అంటే ఇక్కడ చిన్ని చిన్ని బుట్టీస్ ప్యాటర్న్తో ఇలా వచ్చిందనమాట. ఇక్కడ కూడా మీరు చూసినట్టయితే చక్కటి చిన్ని బుట్టీస్, కాంబినేషన్ కలర్ అంతా కూడా చాలా నైస్గా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే మీరు ఇక్కడ చూడొచ్చు, ఎవరికైనా చాలా బాగుంటుంది. బట్ మదర్ సైజ్ వాళ్ళు కట్టుకుంటే ఈ చీరకి ఇంకా అందం వస్తుంది అనమాట. చీర అయితే అలా వచ్చింది. ఈ బోర్డర్ అనేది అలా ఇచ్చారు కాబట్టి మన మదర్ సైజ్ వాళ్ళకైతే చాలా చక్కగా ఉంటుందండి. ఎవరైనా కావాలి అనుకుంటే ఆలోచించుకుని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. వీటిలో కూడా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ శారీస్ చాలా ట్రెండ్ అవుతుంది. అండ్ Meeshoలో చాలా కొత్తగా వచ్చిన శారీస్ అనమాట ఇవన్నీ. ఇంకా చీర మొత్తం చూస్తే మనకు ఆల్ ఓవర్ శారీ ఇలా వచ్చింది చూడండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా పింక్ కలర్ ఇచ్చారు. పింక్ లోని గోల్డ్ వీవింగ్ తో పింక్ కలర్ తో వచ్చింది. పైన బోర్డర్ చూస్తే మనకి శారీకి ఇలా ఇచ్చారు, బ్లౌజ్ కి ఇలా వచ్చింది. అండ్ కింద కూడా పైన కింద కూడా బోర్డర్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. సో ఇలా అయితే వచ్చింది. చాలా బాగుందండి, నైస్ గా ఉంది శారీ అయితే. మంచి కలర్ కాంబినేషన్ లో శారీ అనమాట. డెఫినెట్ గా ట్రై చేయండి ఎవరికైనా కావాలి అనుకుంటే. చిన్ని చిన్ని బుటీస్తో వచ్చిందన్నమాట. చాలా బాగుందండి. ఎక్కువ హెవీగా కాకుండా ఇట్లా సింపుల్ గా చిన్నగా వేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ శారీకి వెళ్ళిపోవచ్చు. ఇది కూడా చాలా చక్కగా వచ్చిందనమాట. కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వేరే కలర్స్ కావాలన్నా మీరు డెఫినెట్గా ట్రై చేయొచ్చు.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా కోటా శారీ అనమాట ఇది. ఈ శారీ కూడా ఇంతవరకు ఎవరు చూపించి ఉండరు, చాలా బాగా వచ్చింది అనమాట. కలర్ కాంబినేషన్ మీరు చూడొచ్చు. ఇదిగో ఇలా అయితే ఇచ్చారు. శారీ వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఇది పళ్ళు పాటు, బ్లౌజ్ కూడా చూపిస్తాను. మంచి బెనారసీ టైప్ వచ్చింది. హాఫ్ వైట్ ఏ ఫంక్షన్కి కట్టుకున్నా కూడా చాలా నిండుగా అందంగా కనిపిస్తారు. అదొక టెంపుల్ లుక్ అనేది ఇస్తుంది అనమాట మనకి. కట్టుకుని దీని మీద చక్కగా gold jewellery, temple finishing jewellery అట్లా పెట్టుకుంటే చాలా అంటే చాలా రిచ్నెస్ రిచ్ లుక్ అనేది తెస్తుంది. ఇంక ఇక్కడ చూస్తే మనకి ఇది బ్లౌజ్ అనమాట. బ్లౌజ్కి పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇంకా బ్లౌజ్ మొత్తం బెనారసీ బ్లౌజ్ అనేది ఇచ్చారు. అండ్ కింద కూడా బోర్డర్ చూస్తే ఇలా వచ్చింది అనమాట. ఇంకా శారీకి పళ్ళు చూడండి. పళ్ళు చూస్తే మనకి పళ్ళు కూడా వీవింగ్తో కనిపిస్తుంది కదా లావణ్య.
హ్మ్.
సో పళ్ళు కూడా ఇట్లా వీవింగ్తో ఇలా వచ్చిందనమాట. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇంకా మనకి ఇలా చిన్న చిన్ని బుటీస్. ఇది మంచి కోటా శారీ అండి. ఈ శారీ కూడా మనకన్నా మదర్స్ వాళ్ళకి బాగుంటుంది. అండ్ ఓణం అలాంటి ఒకేషన్స్ ఉంటాయి కదా చక్కగా. సో కేరళ వాళ్ళు ఇట్లా ఓణం అట్లా చేసుకుంటారు కదా, సో ఆ ఒకేషన్స్ కైనా కూడా చాలా బాగుంటుంది. శారీ అయితే మనం ప్లేట్స్ ఎలా పెడితే అలా ఉంటుంది అనమాట. లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్, హ్యాపీగా కట్టేసుకోవచ్చు ఎవరికైనా. ఇలాంటి ఫ్యాబ్రిక్లో ఇలా ఈ హాఫ్ వైట్ కాంబినేషన్లో శారీ కోసం చూస్తున్నట్టయితే డెఫినెట్గా దీనికి వెళ్ళిపోండి. చాలా బాగుందన్నమాట, సూపర్ క్వాలిటీతో వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఇది ఓవరాల్గా చూడండి మీరు మొత్తం ఆల్ ఓవర్ శారీ మనకి బూటీస్ ఇచ్చారు. అండ్ ఇంకొక విషయం ఏమంటే పైన ఎంతైతే లెంత్ బోర్డర్ ఇచ్చారో కింద కూడా సేమ్ అంతే లెంత్తో బోర్డర్ అనేది వచ్చిందనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఇలా వచ్చింది, చక్కగా ఉందండి. కాంబినేషన్ కలర్ అంతా కూడా చాలా నైస్గా ఉంది. ఇంకా బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చింది. మిస్ కావద్దండి, ఎవరికైనా కావాలంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ అనమాట. ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఈ చీర కూడా మీరు చూడొచ్చు. చక్కగా డోలాలో అంటే మొత్తం డోలాలా కాకుండా కొంచెం గ్రాండ్ లుక్ అనేది తీసుకొచ్చింది అనమాట ఈ శారీ. ఎల్లో కలర్ కి పర్పుల్ కలర్ బోర్డర్ మీరు ఇక్కడ చూడొచ్చు. మంచిగా టెజిల్ ప్యాటర్న్ తో బోర్డర్, పళ్ళు కూడా చాలా రిచ్ గా ఇచ్చారనమాట. అండ్ కింద బోర్డర్ కూడా చాలా నైస్ గా ఇచ్చారండి. పీకాక్స్ డిజైన్ తో చాలా చాలా బ్యూటిఫుల్ ఉంది. సో హైలీ రికమెండెడ్ ఈ శారీ కూడా. మనకి ఎల్లో అండ్ ఈ పర్పుల్ కలర్ కాంబినేషన్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర ఉండాల్సిన శారీ అనేది ఇదైతే చెప్తాను. అండ్ బడ్జెట్లో వచ్చేసిందండి మనకి సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్కి వచ్చింది. చాలా బాగుందన్నమాట శారీ. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ లైట్ వెయిట్, ఇదంతా డిజిటల్ ప్రింట్ అనేది ఇచ్చారు, మనకి కనిపిస్తుంది కదా. సో ఓవరాల్గా డిజిటల్ ప్రింట్ అనేది ఇచ్చారు. కాంబినేషన్ కలర్ అంతా కూడా చాలా బాగుంది. ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, నేను ఇది సెలెక్ట్ చేసుకున్నాను. మీకు నచ్చిన కలర్ మీరు ట్రై చేయొచ్చు. ఈ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ చూడండి. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా సేమ్ బాగా ఇచ్చారు. బ్లౌజ్ అయితే ఇంకా చాలా బాగా ఇచ్చారు. ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించుకోండి, వేరే సారీస్ పైన కూడా మీకు యూజ్ అవుతుంది. చాలా బాగా ఇచ్చారు చెక్స్ ప్యాటర్న్ తో బ్లౌజ్ అనేది. సో ఇలా అయితే వచ్చింది ఓవరాల్ గా. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది. చాలా చక్కటి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ తో ఉందన్నమాట. సో ఈ సారీ నచ్చినా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఈ సారీ మనమైనా ఎవరైనా కట్టుకోవచ్చండి. అండ్ ఎవరికైనా గిఫ్ట్ చేసినా కూడా వాళ్ళు హ్యాపీ ఫీల్ అవుతారు. అంత మంచి కలర్ కాంబినేషన్ శారీ అనమాట. సో ఈ రోజు కలెక్షన్ అయితే ఇది. మొత్తం ఫైవ్ శారీస్ చూపించాను. అండ్ నేను వేర్ చేసిన ఈ డ్రెస్ అమెజాన్లో పర్చేస్ చేసింది. ఇది వాష్ కూడా చేశాను, కలర్ అస్సలు ఫేడ్ కాలేదు, చాలా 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 బాగుంది. ఈ డ్రెస్ ప్రైస్ వచ్చేసి సిక్స్ నైంటీ నైన్ రూపీస్ అట్లా పడింది. Three piece set full gear umbrella కట్తో వచ్చింది అండ్ ఫుల్ లెంత్ స్లీవ్స్తో వచ్చాయి అనమాట. సో ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అనుకుంటే డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. వీటన్నిటి లింక్స్ డిస్క్రిప్షన్ ఉంటే ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.